హాయ్ అండి అందరికీ, ఏం చేస్తున్నారు? ఇక నేనైతే వంట అయితే చేస్తాను అనమాట. కూర వచ్చేసి పప్పు అనమాట. ఇలా మా ఆయన order ఏంటంటే పప్పు వండి అందులోకి పచ్చిపులుసు చేయాలంట. అందుకని ఇక నేనైతే పెసరపప్పు అయితే వండుతున్నా, తాలింపు వేసే వండుతున్నా అనమాట. ముద్దపప్పు అయితే చిన్నప్పుడు అంటే బాగా తినేటోళ్ళం, ఇప్పుడు తినాలంటే తినబుద్ధి కాదు కదా. అందుకని ఇక నేనేమో పెసరపప్పు కూర వండి అందులోకి పచ్చిపులుసు అయితే చేద్దామనేసి చూస్తున్నాను. పప్పు అవుతుంది, అన్నం అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా పిల్లలు ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. పొద్దున నిన్న ఇడ్లీ మిగిలింది కదా పిండి, అదైతే పొద్దున దోశ వేసిన, పిల్లలు నాలుగు తిన్నారనమాట, చెర్రెండు తిన్నారు కంప్లీట్. ఇక మా ఆయనకి నేనే ఇద్దరమే ఉన్నాం అనమాట. అందుకే ఇక మేము వంట అయితే చేసుకుంటాను. సాయంత్రం మళ్ళీ అందరు దోశకు నానబెడితే నానబెడతా. అదే ఒకళ్ళు కామెంట్ పెట్టారు సిస్టరు, దోశకు నానబెట్టుకున్నాను అనుకో ఒక రెండు రోజుల దాకా మంచిగా తినొచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకోనని. కరెక్ట్ సిస్టర్, నిజంగానే అలాగే చేస్తాను నేను కూడా ఎప్పుడు కూడా. ఇప్పుడైతే ఇక వంట దబదబ చేసేసి, ఇంకా నాకు బట్టలు ఉన్నాయి, బట్టలు పిండలేదు, ఏం పని కాలేదు ఇంకా. ఓకేనా, బాయ్ బాయ్.